సద్గురు శ్రీ షిరిడి సాయిబాబాపై విశ్వాసం ఉంచిన వారికి వారి ప్రతిరోజు ఆనందమైన రోజుగా మారుతుంది. ఇది మీ బియాండ్ the epic channel. ఇక్కడ మన సంస్కృతి, విశ్వాసాలు కలిసిన కథలు జీవం పొందుతున్నాయి. రెండవ అధ్యాయంలో hemadpant ఈ పవిత్ర గ్రంథం ఎలా ప్రారంభమైంది, దాని వెనుక బాబా ఆశీర్వాదమే ఉందని మనకు చెప్తారు. మొదట అధ్యాయంలో బాబా ఎలా కలరా మహమ్మారిని ఆపేశారో చెప్పారు. గోధుమల రుబ్బి పిండిని ఊరి అంచున చల్లి ఊరిని కాపాడారు. అలా బాబా చేసిన మరెన్నో లీలలు విని నాకు ఆనందమేసింది. ఆ ఆనందమే ఈ గ్రంథం రాయాలని నన్ను ప్రేరేపించింది. ఒక సాధువు జీవితాన్ని రాయడం సులభం కాదు. అది లాజిక్కి అందదు, కానీ అది నిజమైన మార్గాన్ని చూపుతుంది. మొదట నాకు చాలా సందేహం. నేను నా మనసునే సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నా. మరి ఒక సాధువు జీవితాన్ని ఎలా రాయగలను? వేదాలు కూడా పూర్తిగా వర్ణించలేకపోయాయి అనిపించింది. ఒక సాధువు గురించి రాయడం సాధారణమైన పని కాదు. ఇది ఏడు సముద్రాల లోతును కొలవడానికి ప్రయత్నించడం లేదా ఆకాశాన్ని వస్త్రంలో చుట్టడానికి ప్రయత్నించడం లాంటిది. ఇది ప్రమాదకరమని మరియు విమర్శలను ఆహ్వానించవచ్చని నాకు తెలుసు. అందుకే బాబాను నేను మనసారా నమ్మి ఆయన అనుగ్రహం కోసం ప్రార్థించాను. గొప్ప కవి అయిన సాధువు జ్ఞానేశ్వర్ ఒకసారి ఇలా అన్నాడు: సాధువుల గురించి వ్రాసేవారిని ప్రభువు ప్రేమిస్తాడు. సాధువులు తమ భక్తులను అలాంటి సేవ చేయడానికి ప్రేరేపించడానికి ఒక మర్మమైన మార్గాన్ని కలిగి ఉంటారు. వారిని కేవలం సాధనాలుగా చేస్తారు. పదిహేడు వందల సంవత్సరంలో కవి మహిపతి సాధువుల జీవితాలను రాయడానికి ప్రేరేపించబడ్డాడు. పద్దెనిమిది వందల సంవత్సరంలో దాసుకను భక్త విజయ, శాంత విజయ, భక్త లీలామృతం మరియు శాంతా కథామృతం వంటి అనేక రచనలు కూడా రచించారు. ఈ పుస్తకాలలోని అనేక అధ్యాయాలు బాబా మధురమైన జీవితాన్ని మరియు బోధనలను అందంగా వివరిస్తాయి మరియు సాయి లీలా పత్రికలో కూడా ప్రచురించబడ్డాయి. సావిత్రిబాయి రఘునాథ్ టెండూల్కర్ రాసిన శ్రీ సాయినాథ్ భజనమాల మరియు అమిదాస్ భవానీ మెహతా కథలు వంటి ఇతర రచనలు కూడా బాబా లీలలను పంచుకున్నాయి. షిరిడి దక్షిణ భిక్ష సంస్థాన్ నుండి సాయినాథ్ ప్రభ వంటి పత్రికలు కూడా అదే చేశాయి.
అప్పుడు ఎవరైనా అడగచ్చు, ఇన్ని పుస్తకాలు ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకు రాయాలి? బాబా జీవితం ఒక అంతులేని సముద్రం లాంటిది. ఎవరైనా దానిలో మునిగి ముత్యాల్లాంటి జ్ఞానం, భక్తి తీసుకురాగలరు. ఈ కథలు బాధపడుతున్న వారికి శాంతి, ఆనందం ఇస్తాయి. ఆధ్యాత్మిక జ్ఞానం మరియు జీవన బోధన ఇస్తాయి. భక్తితో వినేవారికి బ్రహ్మానందం, యోగంలో ప్రావీణ్యం, ధ్యానానందం లభిస్తాయి. అందుకే నేను బాబా లీలలు సేకరించి రాయాలని నిర్ణయించుకున్నాను. ఇది బాబాను ప్రత్యక్షంగా చూడలేని వారికి ఒక వరం లాంటిది. అది కూడా బాబా ప్రేరణతోనే జరిగింది. నేను నా అహంకారాన్ని ఆయన పాదాల దగ్గరే వదిలేశాను. ఇప్పుడు మార్గం స్పష్టంగా ఉంది. ఈ అధ్యాయం మనకు చెప్తుంది, మనమంతా చిన్నవాళ్ళమని అనుకోకండి. బాబా ఆశీస్సులు ఉంటే అసాధ్యము సాధ్యమే అవుతుంది. బాబా జీవితం నుంచి మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన రెండు మంత్రాలు విశ్వాసం మరియు ఓర్పు. అందుకే రెండవ అధ్యాయం మనకు చెప్తుంది, ఈ కథలు ప్రపంచానికి వెళ్ళాలని బాబానే కోరుకున్నారు. అది పేరు కోసం కాదు, ప్రజలను దారి చూపించి ఆశీర్వదించడానికే. బాబా కథలు భక్తితో విన్నవారికి ఆయన కరుణ తప్పక లభిస్తుంది. బాబా అద్భుతమైన కథలు ఇంకా చాలా మీకోసం ఎదురు చూస్తున్నాయి. బియాండ్ the ఎపిక్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.